ఉగాది ఇచ్చేటటువంటి సందేశం ఏమిటంటే షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది. ఉగాదిలో ఏముంటుందండి? తీపి ఉంటుంది, అదేవిధంగా చేదు ఉంటుంది, వగరు ఉంటుంది. అంటే నీకు చేదు ఉందనుకోండి, వేప పువ్వు ఎలాగుంటుంది? చేదుగా ఉంటుంది కదా. అందులో వేసేటటువంటి కొందరు చక్కెర వేస్తారు, కొందరు బెల్లం వేస్తారు. ఏదైనా తీపి పదార్థం ఉందంటే ఆ తీపి అనేటటువంటిది మనకి శుభానికి సంకేతంగా మనం చెప్పుకుంటాము. అదేవిధంగా ఇది వేసినటువంటి వేప పువ్వు అనేటటువంటిది ఏమిటంటే బాధకి సంకేతంగా చెప్తా అంటారు. అంటే అన్నీ కలగలుపుగా ఉండేటటువంటిదే ఈ ఆరు రుచుల సమ్మేళనం ఏదైతే ఉందో ఈ షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి అని చెప్పి ఈ ఉగాది రోజున ఇచ్చేటటువంటి సంకేతం అదే అన్నమాట. అంతేకాదు, ఉగాది రోజున కనుక మనం గమనించినట్లయితే ఉగాది పచ్చడి ఈ విధంగా మనకు సంకేతం ఇస్తుంది. అంటే నీకు సుఖం వచ్చినప్పుడు పొంగిపోకు, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకు అనేటటువంటి సందేశాన్ని మనకి ఈ ఉగాది అనేటటువంటిది ఇస్తుంది. అదేవిధంగా చెట్లు కూడా చూడండి, వసంతంలోకి ప్రవేశిస్తున్నాం కదా, ఈ వసంత ఋతువులోకి ప్రవేశించగానే చెట్లన్నీ కూడాను చిగురిస్తున్నాయి అన్నమాట. ఈ చెట్లు అన్నీ కూడా చిగురించటం వల్ల అంటే లేలేత చిగుళ్ళన్నీ వస్తూ ఉంటాయి కదా. అంటే కొత్తదనం అనేటటువంటి దాంట్లో మనలో కూడాను ఆశలు, కొత్త ఆశలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిలో కూడాను మనం చిగురింపు చేసుకోవాలి. మనం చేసేటటువంటి సత్కార్యాలు ఏవైతే ఉన్నాయో మంచి పనులు అవన్నీ కూడా ముందర ఇంకా చేయాలి అనేటటువంటి భావన మనలో కలగాలని ఇటు ప్రకృతి కూడా మనకి ఇచ్చేటటువంటి సందేశం అదే. ఎందుకని లేలేత చిగుళ్ళన్నీ కూడా వస్తూ ఉంటాయి, ప్రకృతి అంతా కూడాను అందంగా ఉంటూ ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. అటు ఎండ ఎక్కువగా ఉండదు, అలాగని చలి కూడా తగ్గిపోయింది కదా. కాబట్టి ఎంత మన శరీరానికి అవసరమైనటువంటి వేడిమి మాత్రమే ఇప్పుడు ఈ వసంతంలో ఉంటుందన్నమాట. అంటే ఉగాది పచ్చడితో పాటు ఉగాది రోజున మనకి ఉగాది పండగే మనకి ఇచ్చేటటువంటి సందేశం ఇది. అంటే మనం దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకు, అదేవిధంగా ఆనందం వచ్చినప్పుడు పొంగిపోకు అని చెప్పి ఈ ఉగాది ఇచ్చేటటువంటి సందేశం.